కిరీటం చిచ్చేదర్రచ్చో మహాత్మా అర్ధచంద్రాకారమైనటువంటి బాణములను వింటినారికి తొడిగి విడిచిపెడితే దశకంఠుడైనటువంటి రావణుని యొక్క కిరీటము మిరిసిపోతున్న దాన్ని ఆ బాణములు వెళ్లి కొడితే ఆ పైన ఉన్నటువంటి కిరీటం డుండి కింద పడిపోయింది ఈ సర్గని యుద్ధకాండలో మకుట భంగ సర్గ అని పిలుస్తారు రామాయణంలో ఈ యుద్ధకాండలో రావణాసురుని యొక్క మకుటము కింద పడిపోయినటువంటి ఈ శ్లోకాల్ని ఎవరు వింటారో వారికి దీర్ఘమైనటువంటి ప్రబలమైనటువంటి భయంకరమైన వ్యాధులు ఇంకా పాపరూపంగా శరీరంలోకి రాబోతున్నవి ఆగిపోతాయి ఏ పాపమటువంటి వ్యాధినివ్వాలో ఆ పాపము ఈ శ్లోకములను వినడం చేత ఆ పాపము కాలిపోతుంది ఎవరికైనా దీర్ఘ వ్యాధులుంటే నమస్కారం చేస్తూ రామచంద్రమూర్తిని మనస్సులో స్మరిస్తూ రావణుడి యొక్క కిరీటం పడిపోయిన సన్నివేశాన్ని ఈ శ్లోకాల్ని పరమభక్తితో విన్నట్టయితే వారికి అటువంటి దీర్ఘ వ్యాధులు కూడా ఉపశమించి పడిపోతాయి అని పెద్దలు అభయం ఇచ్చారు అంత శక్తివంతమైన సర్గ మకుటభంగ సర్గ రావణాసురుడి యొక్క కిరీటం పడిపోయింది మన అదృష్టం అది కూడా మళ్ళీ స్వామి శనివారం నాడు అసర సంధ్య వేళలో తీసుకొచ్చారు స్వామి ఏ విధంగా అయితే శ్రీ మహావిష్ణువు గరుత్మంతుడి మీద కూర్చుని యుద్ధం చేస్తారో అలా మీరు నా యొక్క వీపు మీద కూర్చుని యుద్ధం చేయండి దురాత్ముడైన రావణుడు రథంలో కూర్చుంటే మీరు నెల మీద నిలబడి యుద్ధం చేయడం ఏమిటి స్వామి నా మీద కూర్చోండి అన్నారు అందుకే హనుమద్వాహనం మీద ఊరిరుగుతుంటారు స్వామి ఇప్పటికీ అనేటప్పటికీ తప్పకుండా హనుమ అని ఆ హనుమ మీద కూర్చుని యుద్ధానికి వెళ్ళారు విడితే ఇన్నాళ్లకి దురాత్ముడా ఆచార భ్రష్టుడా పరస్ని అపహరించినవాడా కంట పడ్డావు ఇంకా తిరిగి నువ్వు అంతఃపురంలోకి వెళ్ళావు ఇవ్వాలని తలకాయలు కొట్టేస్తాను అని రామచంద్రమూర్తి ఒక పక్క చెప్తూ ఉంటే వాడు విశేషమైన బాణ పరంపరని హనుమ మీద కురిపించాడు ఎందుకని లోపల అక్కసవు అంత పిడికిడిపోటుతో తనని కొట్టారు రెండు తానెత్తలేకపోయిన లక్ష్మణుణ్ణి హనుమ ఎత్తాడు వాడికి లోపల ఉన్న రహస్యం అర్థం కాదు తనకన్నా బలాన్ని హనుమ ప్రదర్శించారని వాడికి కడుపులో మంట అందుకని ఒక్కసారి హనుమ మీద ప్రయోగించాడు బాణాలన్నీ ఇన్ని బాణాలు ప్రయోగిస్తేట పూచిన మోదుగు చెట్టు అయిపోయారు హనుమ రోజున శరీరం అంతా వరదలై నెత్తులు కారిపోతోంది తాను యుద్ధం చెయ్యడానికి పైన రామచంద్రమూర్తిని వహిస్తున్నారు అందుకని తాను యుద్ధం చెయ్యకూడదు అయినాట లోపల నుంచి తేజస్సు పైకి బుక్తోందిట నన్ను ఎన్ని కొడితేయే నా స్వామికి నేను ఇవాళ వాహనం అయ్యాను చాలు అని పొంగిపోతున్నారట ఎందుకో మాట్లాడుతున్న రామచంద్రమూర్తి నా కిందకి చూశారు పూచిన మోదుగు చెట్టులా సెలయేర్లు ప్రవహిస్తున్నటువంటి పర్వతంలా నెత్తురు కాల్వలు కడుతున్నటువంటి హనుమ యొక్క శరీరాన్ని చూశారు రామచంద్రమూర్తి తతో రామో మహాతేజ రవణీన కృతవ్రణం దృష్టా ప్లవగశార్దూలం కోపశవశమేయున్ ఏనాడు శరీరం మీద ఒక్క వ్రణం కూడా లేకుండా ఒకరిని కొట్టడమే తప్ప తను దెబ్బ తినడం తెలియనటువంటి హనుమ ఇవాళ ఇన్ని దెబ్బలు బాణపు దెబ్బలు తిని రక్తపు తేరులై కారుతుంటే జిత క్రోధ అని పేరు రామచంద్రమూర్తికి ఎందుకని మొట్టమొదట వాల్మీకి మహర్షి అడిగినప్పుడే చెప్పారు ఎవరికి ఈ పదహారు గుణాలున్నాయి అని అడిగినప్పుడు ఎవరికి కోపం లేదో ఎవరు కోపం తెచ్చుకున్నంత మాత్రం చేత దేవతలందరూ భయపడతారో అటువంటి గుణములు ఉన్నవాడు ఎవరని అడిగారు అందుకని మహానుభావుడు ఒక్కసారి ఇవాళ కోపమునకు వశుడైపోయట తనని నమ్మి తనకి ఉపకారం చేయడం కోసం తనకి వాహనంగా వచ్చిన హనుమ మీద ఇంత బాణ పరంపర రావణుడు కురిపిస్తే ఆగ్రహాన్ని పట్టలేకపోయారట ఇంకా రామచంద్రమూర్తి ఆ రోజున పట్టలేక సస్చక్రంథం సచక్రం శాశ్వతాపతాం ససారథింస నిశశూ లఖం బాణ దశరైసుపరలు బంగారపు ముఖములు కలిగినటువంటివి వంకరులు లేనివి నారాచ బాణములు అర్ధచంద్రాకార బాణములు ఇంటి నారిలో ఎప్పుడు సంధించారో ఎప్పుడు విడిచిపెట్టారో తెలియదు ఆ బాణ పరంపర వెళ్ళి పడిపోతే రావణాసురుని యొక్క గుర్రములన్నీ పడిపోయాయి సారథి పడిపోయాడు గజం పడిపోయింది దానికి ఉన్నటువంటి కీలు ఊడిపోయింది చక్రాలు ఊడిపోయాయి రావణాసురుడు తూలి వచ్చి భూమి మీద నిలబడ్డాడు చేతిలో కోదండం పట్టుకున్నాడు ఖడ్గం ఉంది అధేంద్ర శత్రుం తరస జగా వజ్రాని సన్నిధేన భుజాంతరే వ్యూఢ సుజాత రూపే వజ్రేణ మీరు భగవాన్ కోదండం పట్టుకున్నవాడు ఇలా బాణం తీసి అందులో ప్రయోగించడానికి వీలు లేకుండా భుజంలోకి బాణాలు కొట్టేశారట కోదండాన్ని కొట్టి కోదండాన్ని విరిచేశారట వాడు నిరుత్తురుడైపోయి ఇవి బాణాల మెరుపులా తెలియక చేతిలో కోదండాన్ని పట్టుకుని అలా ఉండిపోయాడు ఆ ఖడ్గం విరిగిపోయింది విరిగిపోయి వాడి మర్మస్థానములు శరీరంలో ఎన్నున్నాయో అన్నింటిలోకి బాణాలని దిగ్గొట్టేశారు నెత్తురు వరదలై కారిపోతోంది యో వజ్రపాత శని సన్నిపాత రాజా స రామ బాణ బిహతో భృషార్తాళ చాపం చముమోచవీర ఆ కొట్టినటువంటి బాణములలోంచి నెత్తురు వరదలై కారిపోతుంటే చేతిలో పట్టుకున్న కోదండం కూడా విరిగిపోతే తం విప్లం ప్రసమీక్ష రామ సమాత దే చంద్రం నే నార్కవర్ణం సహసా కిరీటం చిచ్చే దర్రక్షో తిపతేర్మహాత్మా అర్ధచంద్రాకారమైనటువంటి బాణములను వింటినారికి తొడిగి విడిచిపెడితే దశకంఠుడైనటువంటి రావణుని యొక్క కిరీటము మిరిసిపోతున్న దాన్ని ఆ బాణములు వెళ్లి కొడితే ఆ పైన ఉన్నటువంటి కిరీటం డుళ్ళి కింద పడిపోయింది ఈ సర్గని యుద్ధకాండలో మకుట భంగ సర్గ అని పిలుస్తారు రామాయణంలో ఈ యుద్ధకాండలో రావణాసురుని యొక్క మకుటము కింద పడిపోయినటువంటి ఈ శ్లోకాల్ని ఎవరు వింటారో వారికి దీర్ఘమైనటువంటి ప్రబలమైనటువంటి భయంకరమైన వ్యాధులు ఇంకా పాపరూపంగా శరీరంలోకి రాబోతున్నవి ఆగిపోతాయి ఏ పాపము వ్యాధినివ్వాలో ఆ పాపము ఈ శ్లోకములను వినడం చేత ఆ పాపము కాలిపోతుంది ఎవరికైనా దీర్ఘ వ్యాధులుంటే నమస్కారం చేస్తూ రామచంద్రమూర్తిని మనస్సులో స్మరిస్తూ రావణుడి యొక్క కిరీటం పడిపోయిన సన్నివేశాన్ని ఈ శ్లోకాల్ని పరమభక్తితో విన్నట్టయితే వారికి అటువంటి దీర్ఘ వ్యాధులు కూడా ఉపశమించి పడిపోతాయి అని పెద్దలు అభయం ఇచ్చారు అంత శక్తివంతమైన సర్గ మకుటభంగ సర్గ రావణాసురుడి యొక్క కిరీటం పడిపోయింది మన అదృష్టం అది కూడా మళ్ళీ స్వామి శనివారం నాడు అసర వేళలో తీసుకొచ్చారు సంతతోత్సాహులు ఎప్పుడూ ఉత్సాహంతో ఉంటారు ఇది చాలా గొప్ప లక్షణం అదేమి ఏదో పద్యంలో ఒక మాటగా వినేయడంతో వచ్చేటటువంటిది కాదు అది ఎలా ఉంటుందంటే నిరంతర ఉత్సాహమును కప్పిపుచ్చేటటువంటి లక్షణం ఒకటి ఉంటుంది దాన్ని జడప్రాయముగా ఉండుట అంటారు అంటే ఏమి స్పందన ఉండదు అది ఎందువల్ల వస్తుంది అంటే ఉత్సాహము కొరబడిపోతుంది మీరు కొంతమందిని గమనించండి ఖాళీ సమయం దొరికితే వారు ఇచ్చగించేది దీనికి అంటే నిద్రపోవడానికి పడుకుంటానికి అసేపు అంటారు వెంటనే అది ఎంత నిరుత్సాహంగా ఉంటారంటే ప్రతిదానికి బడలిపోయానంటారు అసలు ఏ కార్యం చేయడానికి వాళ్ళకి ఉత్సాహం అనేటటువంటిది మనసులో ఉండదు ఇదిగో ఆ జడం పోయి ప్రతిస్పందించేటటువంటి లక్షణం ఒకటి ఉండాలి ప్రస్ ప్రతిస్పందించే లక్షణము అన్న మాటకు అర్థం ఏమిటంటే మనసు ఏది చేస్తోందో ఏది వింటోందో దేన్ని గ్రహిస్తోందో దానికి అది ప్రతిస్పందించాలి ముందు ఒక ఉపన్యాసం వింటున్నాం అనుకోండి ఒక పుస్తకం చదువుతున్నాం అనుకోండి ఈ పుస్తకంలో చదువుతున్న విషయాన్ని మనసు గ్రహించి పట్టుకుని మనం ఇందులో గ్రహించడానికి ఏం లేదనకూడదు నిష్పక్షపాతంగా ఇందులో నా బలహీనతలు ఉన్నాయి భారతం విన్న తర్వాత నా బలహీనతల్ని నేను ఎలా గెలవవలసి ఉంటుంది అన్న కోణంలో నా మనసు ఆలోచించి ధార్మికము అని ఏది వినపడిందో దాన్ని ఆచరించుట ఎందు పూనికని పొందాలి ఆ పూనికని పొందగలిగి ఉండడాన్ని ఉత్సాహము అంటారు అది కొంతమంది ఏమో కొంతమంది ఎందు ఆ ప్రతిస్పందన శక్తి ఉండదు అసలు అది దేనికి స్పందించదు మీరు పాట కచేరీకి తీసుకెళ్ళారనుకోండి పడుకుంటాడు పోనీయం మీరు ఎక్కడో గొప్ప నాట్యం జరుగుతున్న దగ్గరికి తీసుకెళ్ళారనుకోండి అక్కడ పడుకుంటాడు పోనీ అని ఇంటికి తీసుకెళ్ళారనుకోండి ఇంట్లో పడుకుంటాడు ఎప్పుడూ దీనికి స్పందించడు నాలో ఈ శక్తి ఉంది దీంతో నేను ఏదో ఒకటి చేద్దామనేటటువంటి ఉత్సాహం అసలు ఉండదు నాకెందుకు అన్నట్లుగా ఉంటాడు అది అసలు మనిషి అభ్యున్నతి పదంలో ప్రయాణించడానికి సరి అయినటువంటి కారణము కానీ కాదు మనిషి అభ్యున్నతిని పొందాలి అంటే జడత్వం పోవాలి అందుకే హనుమ విషయంలో ఒక గొప్ప విషయం చెప్తారు ఎవరు బుద్ధిర్యశో బలం ధైర్యం నిర్భయత్వ మరోగత అజాడ్యం వక్వటత్వం చాడ్యం ఆ జడత్వమును పోగొడతాడైనా హనుమని ఎవరు ఉపాసన చేస్తారో ఎవరు హనుమ పాదములకు నమస్కరిస్తారో వారికి జడత్వం పోతుంది వారు చాలా ఉత్సాహంగా కార్యమునందు నిమగ్నమై ఉంటారు